గురుభ్యో నమః. హరిః ఓం. ఓం శ్రీమాన్ శివద గోత్రవస్య గోత్రోద్భవాయ కోమల గోత్రవస్య యజమానవేశ్య లింగమయ్య నామధేయస్య కృష్ణవేణి నామధేయస్య శ్రీరాములు నామధేయస్య భారతమ్మ నామధేయస్య నరసింహులు నామధేయస్య కొమరమ్మ నామధేయస్య భవిజ్ఞ నామధేయస్య బద్రీనాథ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభ్యో నానాగంధ సంభూతః అగ్రే సర్వదేవానాం ధూపోయం పరిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర. శివార్పణమస్తు. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. కొంచెం ముందు రండమ్మా.
నా యొక్క మనవడు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమానికి ఈ 150 మంది అనాథలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ఎవరైనా పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, వేరే వేడుకలు ఏమున్నా కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోవాలని పేరు పేరున వారందరికీ దయచేసి ఈ కార్యక్రమము ఇంకో ఎంతో భక్తి శ్రద్ధలతోటి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథ భాగ్యులకు ఈరోజు వంగూరి బద్రీనాథ్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమం జరుపుకుని 150 మంది అనాథ భాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే వంగూరి బద్రీనాథ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.